హాయ్ అండి, ఈరోజు సండే కదా, అందరం ఇంటి దగ్గరే ఉంటాం కదా. ఈవినింగ్ స్నాక్స్కి అరటికాయ బజ్జీలు చేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పేస్తాను చూడండి. దీనికోసం కూర అరటికాయలు రెండు తీసేసుకొని వాటిని పై చెక్కు తీసేసుకొని ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసుకొని పెట్టేసుకోండి. మనకి చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. కూర అరటికాయలు ఉన్నాయంటే ఒక్క కూర అరటికాయ ఉన్నా చాలండి. చక్కగా ఇలా సన్నగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండి, అందులోకి తగినంత ఉప్పు, తగినంత కారం, ఒక స్పూను బియ్యపిండి వేసుకొని ఒక పావు స్పూను జీలకర్ర వేసేసుకొని బజ్జీ పిండిలాగా కలిపేసుకోండి. మనం కట్ చేసుకున్న ఈ ముక్క డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ మీద మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఆ శనగపిండిలో ముంచేసి ఇలా వేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోతాయండి. ఈవినింగ్ స్నాక్స్కి చక్కగా అరటికాయ బజ్జీలు తినేసి ఒక కప్పు కాఫీ కానీ టీ కానీ తాగేసామంటే సూపర్గా ఉంటుంది. చూడండి, అరటికాయ బజ్జీలు ఇలా ఆయిల్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం ఏదైనా ఆయిల్ ఫుడ్ చేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెడతాం కదా, బజ్జీలకు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టామంటే లోపల ఉన్న అరటికాయ కూడా ముక్క కూడా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ అలా పిండిలో ముంచేసి వేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి అరటికాయ బజ్జీలు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో ఈజీగా ఉండే ఇలాంటి టేస్టీ వంటలు చేసేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో పిండి కూడా ఎక్కువగా పట్టదండి, కొంచెం పిండే పడుతుంది. అరటికాయ ముక్కలు కూడా కొంచెం జారుడుగా పిండి కలుపుకున్నామంటే ఎక్కువగా పట్టదు. మనకి అరటికాయ ముక్క అనేది పల్సగా పిండి పడితే లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. వీటిని చక్కగా టమాటా సాస్తో సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయి.